హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ Analyst Appasani Rajesh గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రెండు తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే వర్షాలు భారీ ఎత్తున కురుస్తున్నాయి. ఇటు ఆంధ్ర వైపు చూసుకుంటే అమరావతి ఇంకేం లేదు, మునిగిపోతుంది అని చెప్పి వైఎస్ఆర్సీపీ తప్పుడు ప్రచారాలు చేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో అసలు ప్రజలకి తోడు ఉండాల్సిన నాయకులే ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తుంటే ఎలా చూడాలంటారు?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఒక అంశం ఉంది. గత సంవత్సరం విజయవాడకి చాలా విస్తృతంగా వరదలు వచ్చినాయి. అంటే బుడమేరు పొంగి విజయవాడ నగరంలో చాలా ప్రాంతాలు ముంపు గురయ్యాయి. ఆ గురైన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి పర్యటనకు వెళ్ళటం జరిగింది. వాస్తవంగా అప్పుడు 11,47,000 క్యూసెక్ల వరద కృష్ణానదికి వచ్చింది.
ఓకే.
అంతటి వరద కృష్ణానదికి వచ్చినప్పుడు, విజయవాడ ముంపు గురైనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రాంతంలో పర్యటించి ఆయన వైపు నుంచో ఆయన పార్టీ వైపు నుంచో 1 కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. ఆ ప్రకటించిన విరాళాన్ని విజయవాడ నగరంలో సహాయ కార్యక్రమాలకు మేము వెచ్చించాము అని చెప్పని చెప్పారు. అది వాళ్ళ పార్టీ తరఫున వాళ్ళు ఏ స్థాయిలో సహాయం చేసుకున్నారో తర్వాత సంగతి. అది 11,47,000 క్యూసెక్ల వరద వచ్చినప్పుడు నిజంగానే ఇప్పుడు కృష్ణానదిలో పారుతున్నది 3,81,000 క్యూసెక్లు ఇవాళ, నిన్న 3,25,000 క్యూసెక్లు ఉంది. మరి 3,25,000 క్యూసెక్లు ఉన్నప్పుడు అమరావతి మునిగిపోయి ఉంటే 11,47,000 క్యూసెక్లు వచ్చినప్పుడు అమరావతి ఎంత మునిగుండాలి?
ఎస్.
నిజంగానే అంత అమరావతి మునిగుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడకు మాత్రమే ఎందుకు పరిమితం అయ్యారు? అమరావతి ప్రాంతంలో ఎందుకని పర్యటించలేదు? నిజంగానే మునుగుంటే ఇక్కడ కూడా పర్యటించుండేవాళ్ళుగా.
అవును.
అంటే అక్కడ ప్రజలను కూడా పరామర్శించడానికి వెళ్ళుండేవాడేగా. అక్కడ 1 కోటి రూపాయలు ఇస్తే ఇక్కడ ఒక 50 లక్షలని ఇచ్చుండేవాడేగా. మరి ఆయన అంటే ఏంటి అర్థం? విజయవాడ మునిగింది కానీ అమరావతి మునగలేదు. నిజంగానే మునుగుంటే వెళ్ళాలిగా.
అవును.
11,47,000 క్యూసెక్లు అప్పుడు మునగని అమరావతి ఇవాళ 3,80,000 క్యూసెక్లకి ఎందుకు మునుగుద్ది? ఇవాళ నైట్కి 6 లక్షల క్యూసెక్లకు చేరుద్ది అంటున్నారు. అంటే ఇక్కడ ఏంటి అర్థమవుతుంది? అమరావతి మునిగింది అని చెప్పని చేస్తున్న ప్రచారం దుష్ప్రచారం. కల్పిత కట్టుకథలతో, మార్ఫింగ్ ఫోటోలతో, మార్ఫింగ్ వీడియోలతో ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగానైతే వైసీపీ పార్టీ 2014 నుంచి 2019 వరకు ఏ వ్యూహాన్ని అయితే అనుసరించిందో, ఏ వ్యూహాన్ని అయితే 2019 నుంచి 24 దాకా పాలకులుగా కూడా అమరావతి మీద విద్వేషాలు చిమ్మటానికి వేదికగా వాడుకుంటూ వచ్చారో, అదే విధమైన స్ట్రాటజీ ఇప్పటికీ కూడా వాళ్ళు అదే విధంగా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం అదే 5 కోట్ల మంది ప్రజలు, అదే వైసీపీ పార్టీ, అదే వైసీపీ సోషల్ మీడియా, అదే సాక్షి పత్రిక, అదే వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఆయన అనుచరులు, వాళ్ళకు అనుకూలంగా మాట్లాడే, మద్దతుగా మాట్లాడే కొందరు మేధావులు, వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది 2014 నుంచి 19 దాకా ప్రజలకు ఒక అవగాహన ఉంది. వాళ్ళ మాటల ప్రభావంతో 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే, ఒకసారి పాలకుడిగా ఆయనకు బాధ్యతలు కట్టబెడితే ఆయన పాలనా దక్షత ఏంటి, ఆయన సామర్థ్యం ఏంటి, ఆయన పాలన వల్ల మన జీవితాలకు వనగూరింది ఏంటి అనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చినాక మొన్నటి ఎన్నికల్లో అదే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఎన్నికలకు ముందు ఏ విధమైన ప్రచారం చేసుకున్నాడు? Why not 175 అన్నాడు.
ఎస్.
వాళ్ళ సోషల్ మీడియా కూడా పులి సింహం అని చెప్పని ఎలివేషన్ ఇస్తూ వచ్చారు. ఆయన కూడా సిద్ధం సిద్ధం, స్లీవ్స్ మడిసి యుద్ధానికి సిద్ధంగండి అన్నాడు. కానీ స్లీవ్స్ మడిసి ప్రజలు సిద్ధమయ్యారు యుద్ధానికి. జగన్మోహన్ రెడ్డి శ్రేణులు కాదు, ప్రజలు సిద్ధమయ్యి జగన్మోహన్ రెడ్డిని 151 నుంచి 11 స్థానాలకు పరిమితం చేశారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అండుకో చేసే ప్రచారాల పట్ల ప్రజలకు ఒక స్పష్టత ఉంది. 2014-19 మధ్య ఆ రోజు ఇదే విధమైన ప్రచారాలు చేసేవాళ్ళు. అది అమరావతి కాదు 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 భ్రమరావతి, కాదు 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 కమరావతి అనేవాళ్ళు. అరే chandrababu నాయుడు 37 మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేసి అందులో 33 కమ్మవాళ్ళకే ఇచ్చుకున్నాడు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ తెలుగుదేశం నాయకులు కొట్టేస్తున్నారు అన్నారు. హాయ్లాండ్ లోకేష్ కొట్టేశాడు అన్నారు. సిఐఏ కన్వెన్షన్ జరిగితే లోకేష్ 25 లక్షల రూపాయల స్నాక్స్ తినేశాడు అన్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ చిన్నాయన హత్యగా వింపబడితే అది నారాసుర రక్త చరిత్ర అన్నారు. పోలవరం సవరించిన అంచనాల్లో 25,000 కోట్ల రూపాయలు తెలుగుదేశం నాయకులు కొట్టేస్తున్నారు అని చెప్పని కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాశారు. రాజధాని ప్రాంతంలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అన్నారు. అసైన్మెంట్ భూములు మొత్తం తెలుగుదేశం నాయకులు ఆక్రమించేస్తున్నారు అన్నారు. ఇట్లా రకరకాల ప్రచారాలు చేశారు. వాటిని ప్రజలు నమ్మే విధంగా ప్రజలకు చేరువ చేయగలిగారు. ప్రజలు కూడా కన్విన్స్ అయ్యారు. అయిన పర్యవసానం అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పోరాట యోధుడు, కేంద్ర అధికారులు ఎవరన్నా వాళ్ళ మెడలు ఉంచుతాడు, ప్రత్యేక హోదా సాధిస్తాడు అనే రకరకాల వాగ్దానాలు చేపించారు. ఈ ప్రభుత్వ వ్యతిరేక ప్రచారాలని నమ్మించగలిగారు. ఆయనకి ఇస్తున్న ఎలివేషన్ పట్ల ప్రజలు కన్విన్స్ అయ్యే విధంగా చేశారు. ఆయనకి ఇస్తున్న మాట తప్పడు మడమ తెప్పడు అనే ట్యాగ్ లైన్ని ప్రజల చేత చాలా నమ్మకంగా నమ్మించుకొని వాళ్ళ లక్ష్యాన్ని ఛేదించారు. 151 స్థానాలతో అధికారం దక్కించుకున్నారు. దక్కిన తర్వాత ఎందుకని 5 ఏళ్లలో మీ మీద పెట్టుకున్న భ్రమలన్నీ పోయినాయి? మీ పాలనా దక్షత ఏంటనేది ప్రజలకి స్పష్టంగా అర్థమైంది. మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ అదే ఓల్డ్ స్ట్రాటజీస్. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మా సోషల్ మీడియా ద్వారా ఏ ప్రచారం చేసినా ప్రజలు నమ్ముతారు, అమరావతి పట్ల ప్రజల్లో వ్యతిరేకత మేము పెంచగలం, మీకు అధికారం దక్కి 3 రాజధానులు అని చెప్పని మీరు ప్రయత్నాలు చేసినాడే అమరావతి పట్ల ప్రజలలో ఒక సానుకూలత వ్యక్తం చేస్తూ chandrababu నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన సందర్భంగా అమరావతి మాత్రమే ఏకైక రాజధాని అని చెప్పని ఆయన ఇచ్చిన పిలుపుకి ప్రజలు స్పందించారు. మూడు రాజధానులు మీ ప్రస్తావన పట్ల ప్రజలు ఏ విధమైన స్పందన వ్యక్తమైంది మొన్నటి ఎన్నికల్లో చూసాం మనం. కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు మీరు ప్రతిపాదించబడ్డ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ విశాఖపట్నంలో 5 లక్షల పైగా ఓట్ల మెజార్టీతో మీ ఎంపీ అభ్యర్థి ఓడిపోయాడు అని అంటే అక్కడ మీరేం అరాచకాలు చేశారనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. మీ రాజధానుల ప్రస్తావనలో ఉన్న చిత్తశుద్ధి పట్ల ప్రజలకి ఒక స్పష్టత ఉంది. కాబట్టి వాళ్ళ అసంబద్ధమైన ఆరోపణలతోటి, అమరావతి మునిగిందనే విష ప్రచారంతో అమరావతి ప్రతిష్ట మంటగలపగలుగుతున్నామని చెప్పని మీరు అనుకుంటున్నారు. కానీ మీరు అమరావతి ప్రతిష్ట మంటగలపటం కాదు, రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతీస్తూ ఉన్నారు, రాష్ట్ర రాజధాని ప్రతిష్ట మంటగలుపుతూ ఉన్నారు, రాష్ట్ర ద్రోహులుగా మీరు మిగులుతూ ఉన్నారు. అదే సందర్భంలో ఈ విధమైన ప్రచారాలకు పాల్పడే వ్యక్తులు, శక్తులు ఏ స్థాయిలో ఉన్నా సరే, వాళ్ళు శాసనసభ్యుల, మాజీ శాసనసభ్యుల, అధికారుల, ప్రభుత్వంలో ఉద్యోగులుగా పనిచేస్తున్నారా, వైసీపీ మీడియాలో పనిచేస్తున్నారా, వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తున్నారా, ఎవరైనా సరే ఏ స్థాయిలో ఉన్నా సరే వాళ్ళు చేస్తున్న తప్పుల్ని నూటికి నూరు పాళ్ళు చట్టం ముందు దోషులుగా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో అసలు నిజం ఏంటి, అబద్ధం ఏంటి అనేది 2019 ముందు వివరించి చెప్పడంలో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఫెయిల్ అయింది. కనీసం ఇప్పుడైనా సరే, నిన్న chandrababu నాయుడు గారు కూడా అదే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. నాయకులు ఇంతమంది ఉండి వాళ్ళ ప్రచారాలని ప్రాపర్గా ఎందుకు కౌంటర్ చేయలేకపోతున్నారని అడుగుతున్నారు. ఎస్, నూటికి నూరు రూపాయలు అది తెలుగుదేశం పార్టీలో ఒక వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణలు, వాళ్ళు చేస్తున్న విష ప్రచారం, విద్వేష ప్రచారాలని స్టాటిస్టికల్గా నూటికి నూరు పాళ్ళు యాక్యురేట్ సమాచారంతో ప్రజలకి అర్థమయ్యే రీతిలో కౌంటర్ చేయాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి మీద ఉంది. ఖచ్చితంగా అమరావతి ముంపు ప్రాంతం కాదు. 11,47,000 క్యూసెక్కుల వరద కృష్ణానదిలో వచ్చిన రోజే అమరావతి ముంపుకు గురిగానప్పుడు ఇవాళ అందులో హాఫ్ the extent వరద కూడా ఇంకా రాలా. అటువంటిప్పుడు అమరావతి మునగటానికి ఆస్కారమే లేదు. కొన్ని కొన్ని పల్లపు ప్రాంతాల్లో 26-27 సెంటీమీటర్ల వర్షపాతం కురిసినప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా ఆ మాత్రపు నీళ్లు చేరతాయి. ఇవాళ గమనించుకుంటే మనం దేశ రాజధానిగా ఉన్న ఢిల్లీ వరద ముంపుకు గురైంది, దేశ ఆర్థిక రాజధానిగా ఉన్న ముంబై పదుల సార్లు వరద ముంపుకు గురైంది, దేశ IT రాజధానిగా ఉన్న బెంగళూరు వరద ముంపుకు గురైంది, దక్షిణాదిలో లార్జెస్ట్ మెట్రోపాలిటన్గా ఉన్న చెన్నై వరద ముంపుకు గురైంది, మనం ఉంటున్న Hyderabad వరద ముంపుకు గురైంది. అటువంటప్పుడు అధిక వర్షాలు, భారీ వర్షాలు కురిసినప్పుడు అమరావతిలో కూడా కొద్దిపాటి నీళ్లు చేరినా ఆ నీళ్లు కూడా ఎన్నాళ్ళు నిలవు.
కాబట్టి వాళ్ళ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, భారీ వర్షాలు కురిసినప్పుడు, క్లౌడ్ బరస్ట్ లాంటి సంఘటన జరిగినప్పుడు ఎక్కడైనా కొన్ని పాకెట్స్లో కొన్ని నీళ్లు చేరితే దానికి అమరావతి మొత్తాన్ని ముంపు ప్రాంతంగా, రాజధానికి పనికిరానిదిగా చిత్రీకరించాలి అనుకుంటే మరి జాతీయ రాజధానిగా ఢిల్లీని కాదు మార్చండి అని చెప్పని చెప్పే సాహసం చేయగలుగుతారా? వరద ముంపుకు గురవుతుంది కాబట్టి పదే పదే ముంబై ప్రజలు ఇబ్బందుల పాలు అవుతున్నారు కాబట్టి మహారాష్ట్ర రాజధానిగా ముంబైని తీసేయమని చెప్పని చెప్పే సాహసం చేయగలుగుతారా? బెంగళూరుని కర్ణాటక రాజధానిగా, చెన్నైని తమిళనాడు రాజధానిగా, Hyderabad ని తెలంగాణ రాజధానిగా పనికిరాదు అని చెప్పని చెప్పే సాహసం చేయగలుగుతారా? అటువంటి సాహసం చేయగలిగితే అమరావతి గురించి మాట్లాడే అర్హత వాళ్ళకు కూడా ఉంటుంది. అటువంటి సాహసం చేయలేని నిస్సహాయులు అమరావతి గురించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న విద్వేష ప్రచారాలు వెనుకున్న వాళ్ళ అసలు సిసలు రాజకీయ ఎజెండా ఏంటనేది ప్రజలకైతే ఒక స్పష్టత ఉంది. కానీ వాళ్ళ నిజం, వాళ్ళ అబద్ధం ప్రజలని చుట్టొచ్చే లోపుగా మీ నిజం కూడా ప్రజలకు విడమర్చి చెప్పాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి పార్టీల మీద ఉంటుంది.
Right, thank you sir.